kcrని చూసి భయపడే నాయకుడు ఎవరైనా ఉన్నారా? మన ముఖ్యమంత్రి గారే ఉన్నారు, revanthreddy గారు. మరి ఏమంటాడు? అసెంబ్లీకి రావయ్యా సామి, ఫామ్ హౌస్ లో వండుకోవడం కాదు, దమ్ముంటే అసెంబ్లీకి రా, నీ మాట కాదని kcr గారు లేక లేక అసెంబ్లీకి వచ్చిండ్రు. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి kcr ఒకసారి అసెంబ్లీకి రావడం జరిగింది. రావడంతో ఏం చేసినావు? ఏకాంతంగా అప్పటికప్పుడే దెబ్బ kcr చూసి దడుసుకొని అసెంబ్లీని బంద్ పెట్టి ఢిల్లీకి పారిపోయినావు. మళ్ళీ kcr బయటికి రా సామి, నువ్వు బయటికి వస్తే మాకు సలహా తీసుకోవాలని ఉంది సామి అని మళ్ళీ ఒక మాట. దాంతో revanthreddy ఇక అదే పదే పదే పాడిందే పాట పాడుతుంటే kcr గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నన్నే కోరుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కావాలి, ప్రజల్లో ప్రాణం ఉండాలంటే ప్రాంతీయ పార్టీ ముందుకు అడిగేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ ఘనంగా 25 సంవత్సరాల రజోత్సవ సభని జరుపుకోవడానికి భారీగా ఒక బహిరంగ సభను ఏర్పాటు చేస్తే దాన్ని ముఖ్యమంత్రి revanthreddy దెబ్బకి దడుచుకున్నాడు, గజ గజ వణికిపోతా ఉన్నాడు. ఎక్కడైనా పదవి బై ఎలక్షన్ వస్తుందో, ఎక్కడైనా పదవి ఊడిపోతుందో, ఎక్కడైనా సీటు కూలిపోతుందో అనుకుంటా revanthreddy భయపడుకుంటూ పోలీస్ యంత్రాంగం వారిని ముందు పెడుతూ ఏ సభలకు కానీ డీజేలకు కానీ పర్మిషన్ లేదు, ఎవరు కూడా ఏం చేసినా కూడా ఇక్కడ కుదరదు అన్నట్టుగా revanthreddy తీరు మనకు అవపడతా ఉంది మిత్రులారా. అదేవిధంగా ఆ యొక్క సభను ఆపడానికి revanthreddy చేస్తున్న ప్రయత్నాలు అంతా ఇంత కాదు. ఒక్కసారి మనం చూసుకుంటే ఎట్లా ఉందంటే, ఈ నెల 27 బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను ముస్తాబవుతుంది. వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో 1500 ఎకరాల్లో సభ ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు పార్టీ అధినేత kcr జిల్లాల వారీగా సమీక్షలు పెట్టి సభ ఏర్పాటుపై సమీక్షిస్తున్నారు. అయితే ఈ సమయంలో వరంగల్ కమిషనరేట్ పరిధిలో పోలీస్ యాక్ట్ అమలు చేయడం చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ సభను అడ్డుకునేందుకే సర్కారు ఈ యాక్ట్ అమల్లోకి తీసుకొచ్చిందన్న చర్చ నడుస్తుంది. భయం, ఇదొక భయం. దీన్ని క్రియేట్ చేసింది ఎవరు? kcr గారు కాదా? ఆయన 1500 ఎకరాల సభ పెడుతున్నాడు అంటే revanthreddy గారికి వణకరాని చోట వణుకు వస్తా ఉన్నది, revanthreddy గారి గుండెల గుబులు పుడతా ఉన్నది. 1969 నుంచి ఉద్యమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రానికి కరువు కమ్మేస్తా ఉంటే, రాష్ట్రంలో ఉన్న ప్రజలు పక్క రాష్ట్రాలకు వలస పోతా ఉంటే, తెలంగాణ రాష్ట్రం ప్రపంచం దేశాల కల్లా ఒక వలస ప్రాంతంగా గుర్తించబడినప్పుడు కరువు నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించి ఆ తెలంగాణను ఈరోజు గొప్ప వెలుగులుగా తీర్చిదిద్దిన kcr గారు ఒక ఉద్యమ ఉజ్వలల ఉవ్వెత్తున ఎగిసి ఆ రోజు ఎంతో మంది విద్యార్థులను కానీ పెద్దలను కానీ ఉద్యమకారులను చేసి తమ స్పీచ్లతోటి అదరగొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని విభజన చేసిన నాయకుడు మళ్ళీ ఒకసారి సభ పెడుతున్నాడు అంటే revanthreddy గారు నిద్ర కూడా పట్టడం లేదు. ఆయన 18 గంటలు పనిచేసి మిగతా 4 గంటలు కూడా 6 గంటలు కూడా పడుకుందామంటే revanthreddy గారికి నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు, ఎంత అన్యాయం జరుగుతుందో తెలుసు. రైతన్నలు కానీ నేతన్నలు కానీ పథకాల పరంగా కానీ, విద్యార్థులకు కానీ, భూమి లేని వారికి కానీ, రకరకాల చూసుకుంటే revanthreddy ఇచ్చిన హామీలు కానీ గ్యారెంటీ కానీ అమలు కాలేని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం బరిబాత అవుతా ఉంది. దాన్ని చూడలేక kcr గారు సింహంలాగా బయటికి వెళ్తూ ఉంటే revanthreddy గారికి ఎందుకు వణుకు పుట్టి పోలీస్ యాక్ట్ని నియమించడం జరిగిందట. ఇక చూద్దాం ఒకసారి. బీఆర్ఎస్ సభపై సర్కారు కుట్ర, రజోత్సవ సభను అడ్డుకునేందుకు ప్రయత్నాలు, వరంగల్లో పోలీస్ యాక్ట్ అమలు, ఏప్రిల్ 6 నుంచి మే 5 వరకు సెక్షన్ 30 కమిషనరేట్ పరిధిలో మీటింగులు, ఊరేగింపుల నిషేధం, ఉత్తర్వులు జారీ చేసిన వరంగల్ సిపి. ఇక చూశారు కదా మిత్రులారా, ఈ కుట్ర మామూలు కుట్ర కాదు ఇది. అంటే revanthreddy గారికి మనం అవపడుతుంది, ప్రజల ముందేదో kcr రా, బయటికి రా, అదిరా ఇదిరా అంటే ప్రజలు అనుకున్నారు, అబ్బా kcrని ఎదిరించే నాయకుడు వచ్చిండ్రా భయ్ అని ప్రజలందరూ అనుకున్నారు. కానీ kcr బయటికి వస్తే ఢిల్లీ పారిపోయిన నాయకుడిని ఎవరైనా చూశారా అంటే అది revanthreddy మాత్రమే. ఆయన ఒక ప్లాన్ తోటి వస్తాడు, ఒక మంచి వ్యూహాలతో వస్తాడు, ఆయన ప్రజల కోసం దిగుతా ఉన్నాడు. ప్రతిపక్షం వైపు ఆయన ఎన్నైనా చేసుకోవచ్చు, దాన్ని మీటింగ్ ఆపడానికి నీకు అధికారం లేదు కదా revanthreddy. అధికారం ఉపయోగించి అడ్డగోలుగా ఉపయోగించినా కూడా వాళ్ళు కోర్టుని ఆశ్రయిస్తారు. కోర్టుని ఆశ్రయించి వారేం చేయాలో వారు చేస్తారు.